రోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో
ఉండదు ఉండదు, వెళ్ళిపోను వెళ్ళిపోను.
దురాజ్పల్లి, suryapet జిల్లా దురాజ్పల్లిలో జరుగుతున్నటువంటి లింగమంతుల జాతరకి రావడం జరిగింది. ఈ జాతరలో ఈ భగవంతునికి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేరాలని కోరుతూ పూజలు చేయడం జరిగింది, మొక్కులు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా లింగమంతుల జాతర శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో లింగమంతుల జాతరకి వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ మొక్కులు దేనికోసం అంటే గత అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ప్రీత ముఖ్యమంత్రి revathreddy వర్యులు వెంటనే అమలు చేయాలని మొక్కుకోవడం జరిగింది. ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇప్పటివరకు నెరవేరలే. అవి నెరవేరాలని ఈ జాతరకు వచ్చి ఇక్కడ మొక్కుకోవడం జరిగింది. అవి నెరవేరితే మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత జరిగే కార్యక్రమాన్ని కూడా వేలాది ఉద్యమకారులందరూ కూడా వచ్చి ఇక్కడ మొక్కుకోవడం అని కూడా మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఫోరం ఆధ్వర్యంలో ప్రతి రెండు సంవత్సరాలకి ఘనంగా జరుగుతున్నటువంటి లింగమంతుల జాతరకి రావడం జరిగింది. ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఇక్కడ మొక్కింది దేనికి సందర్భం అంటే ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు కావాలని ప్రియతమ ముఖ్యమంత్రి revathreddy గారు వెంటనే అమలు చేయాలని ఇక్కడ మొక్కులు చేసుకోవడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారానికి వస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలము, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని పెట్టడం జరిగింది. కానీ అది ఇప్పటివరకు అమలు కాలేదు. అయితే ఈ జాతరలో ఇక్కడ జాతర చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ ఏంటంటే ఈ భక్తులు ఇక్కడ ఎవరైతే కోరికలు కోరుకుంటారో అవి నెరవేరుతాయన్నారు. ఈ రోజు వేలాదిగా ఉన్నటువంటి ఉద్యమకారుల యొక్క ఆకాంక్షలు నెరవేరాలని ఈరోజు ఈ జాతరకు రావడం జరిగింది. ఈ జాతర మా యొక్క రాష్ట్ర కోఆర్డినేటర్ మధు బ్రదర్ ఆధ్వర్యంలో దర్శనం చేసుకోవడం జరిగింది. మా రాష్ట్ర కమిటీ వచ్చి ఈ యొక్క ఈ జాతరలో పాల్గొనడం జరిగింది.
అమర వీరులకు జోహార్!
జోహార్ జోహార్
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అమర వీరుల ఆశయాలను
జోహార్ జోహార్, సాయిధాం సాయిధాం.
జై తెలంగాణ.